అందరికీ నమస్కారం. దత్తాత్రేయుడు మూడు తలలు ఆరు చేతులతో వెలుగొందుతూ ఉంటాడు. దత్తాత్రేయుడి మూడు తలలు త్రిమూర్తి సంకేతాలు. ఆరు చేతులలో శంఖం, చక్రం, త్రిశూలం, డమరుకం, జపమాల, కమండలములను ధరించి ఉంటాడు. మెడలో రుద్రాక్షమాలలు, యజ్ఞోపవీతం ఉంటాయి. పై రెండు చేతులలో ధరించిన శంఖం, చక్రం విష్ణుమూర్తికి, మధ్య రెండు చేతుల్లో ధరించిన డమరుకం, త్రిశూలం పరమశివుడికి, క్రింది రెండు చేతుల్లో ధరించిన జపమాల, కమండలాలు బ్రహ్మదేవుడికి చిహ్నం. వారి వెనుక గోవు ఉంటుంది. ఈ గోవు సామాన్యమైనది కాదు, కోరికలు తీర్చే పవిత్ర కామధేనువు. గోమాత అంటే భూమాత. భూమాత మనకు అన్నింటినీ ఇచ్చి మనల్ని పోషిస్తుంది. దత్తాత్రేయుడు తన శిష్యులకు, భక్తులకు సమస్త జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక పోషణను అందిస్తాడని ఈ గోవు సూచిస్తుంది. గోవు ధర్మానికి ప్రతీక. దత్తాత్రేయుడు ధర్మాన్ని నిలబెట్టేవాడని సూచిస్తుంది. గోవు పాలు, పెరుగు, నెయ్యి వంటి వాటిని ఇచ్చి మానవ శ్రేయస్సుకు తోడ్పడుతుంది. అందుకే గోవును సంపదకు, శుభానికి చిహ్నంగా చూస్తారు. దత్తాత్రేయుల వారు ఆశీస్సులు కూడా భౌతిక, ఆధ్యాత్మిక సంపదను ఇస్తాయని అర్థం. గోవు సకల జీవరాశికి మాతృమూర్తి వంటిది. గోవు దత్తాత్రేయుల యొక్క అపారమైన కరుణ మరియు ప్రేమను మరియు ఆయన సమస్త జీవులపై చూపించే అనుగ్రహాన్ని తెలియజేస్తుంది. గోవు యజ్ఞయాగాదుల్లో కీలకం వంటిది. దత్తాత్రేయుల వారు యజ్ఞాలు, వైదిక కర్మలు మరియు వాటి సారాంశమైన ఆత్మజ్ఞానాన్ని ఈ గోవు సూచిస్తుంది. దత్తాత్రేయుడి వద్ద వేరువేరు రంగుల్లో ఉన్న నాలుగు శునకాలు వేదాలకు సంకేతం. ఇవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనే ఈ నాలుగు వేదాలను సూచిస్తాయి. ఇంకా కుక్కలు మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే అంతఃకరణ చతుష్టయాన్ని, సత్వ రజోగుణ రజోతమో గుణాల కలయిక వల్ల ఏర్పడిన అహంకారాన్ని సూచిస్తాయి. దత్తాత్రేయుడు వీటన్నింటినీ తన అధీనంలో ఉంచుకున్న పరమజ్ఞాని అని అర్థం. ఇక దత్తాత్రేయుడి వస్త్రాలు త్యాగానికి ప్రతీకలుగా చెప్పబడుతూ ఉంటాయి. త్రిమూర్తి స్వరూపుడు, త్రిగుణాతీత రూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీ దత్తాత్రేయుడు మహాజ్ఞానప్రదాత, విశ్వగురువు. శ్రీ దత్త భగవానుడు పిఠాపురంలో శ్రీపాద వల్లభుడుగా, గాణగాపురంలో శ్రీ నృసింహ సరస్వతీదేవిగా జన్మించినట్లు ప్రతీతి. శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయిబాబా మొదలైన వారు దత్తాత్రేయ అవతారాలుగా చెప్పవచ్చు. ఔదుంబర వృక్షం మేడి చెట్టు మూలంలో దత్తాత్రేయుడు విరాజమానుడై ఉంటాడు. కనుక దత్త జయంతి నాడు ఔదుంబర వృక్షాన్ని ఆరాధించడం వల్ల దత్తాత్రేయుడి కరుణ కలుగుతుంది.